How to most powerful mirror technique. ఆ మిర్రర్ టెక్నిక్ చేస్తూ ఆ అడ్డుకుంటున్న నెగిటివ్ని తీసేయటానికి మనలోని అంతరాత్మతో హోపోనోపోనో ప్రేయర్ని ఎంత శుద్ధిగా, ఎంత ఆత్మ నిగ్రహంతో, ఎంత విశ్వాసంతో చెప్పాలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే బెంగళూరులో 20వ తారీఖున సండే స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ చేంజ్ అవటానికి మనం ఏదైతే కోరుకుంటున్నామో వాటిని అట్రాక్ట్ చేయడానికి అనంత విశ్వశక్తితో ఎంత అడ్వాన్స్డ్గా హోపోనోపోనో ద్వారా కానీ, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ద్వారా కానీ, అడ్వాన్స్డ్ మెడిటేషన్, మనీ మెడిటేషన్ ద్వారా కానీ, అఫర్మేషన్ ద్వారా కానీ, కొత్తగా క్రియేట్ చేసుకోవాల్సిన క్రియేషన్ బుక్లో కానీ, ఇంకా డిఫరెంట్గా అనంత విశ్వశక్తిని ఇంప్రెస్ చేసేలాగా, మనకి ప్రపంచంలో ప్రతిదీ సహకరించేలాగా కోరుకున్న జాబును కానీ, ప్రమోషన్స్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, ఈ అవకాశాలు మన దగ్గరికి వచ్చేలాగా అలాంటి మిరాకిల్ ఎలా చేస్తుంది యూనివర్స్, ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి పంచభూతాలని, మనుషుల్ని, సమస్తాన్ని మనకు అనుకూలంగా చేంజ్ చేసి మన లైఫ్ చేంజ్ అయ్యేలాగా అద్భుతం ఎలా చేస్తుందో ఈ క్లాసెస్ లో మనం నేర్చుకోవచ్చు. జూలై 20వ తారీఖు సండే ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే క్లాస్ లో మీకు ప్రతి దాన్ని స్పెషల్ గా చెప్పడం జరుగుతుంది. లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ కూడా ఒక్కొక్కరికి ఆ నెగిటివ్స్ పోవటానికి విడివిడిగా మాట్లాడటం కూడా ఉంటుంది. అవకాశాన్ని ఇంట్రెస్ట్ ఉన్నవాడు వినియోగించుకోండి. ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే విజయవాడ ఈ నెల 27వ తారీఖు సండే జూలై స్పెషల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. విజయవాడ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు దానికి ఎన్రోల్ చేసుకోండి. అలాగే హైదరాబాద్లో ఆగస్టు 3వ తారీఖున మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ చేంజ్ అవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, ఇంకా మానసిక టెన్షన్స్ నుంచి హోపోనోపోనో అడ్వాన్స్డ్గా ఎట్లా ఉపయోగించుకోవాలి, క్రియేషన్ బుక్లో మన లైఫ్ గురించి ఎట్లా క్రియేట్ చేసుకునే విషయంలోకి పంపించాలి, ఇంకా పర్సనల్గా విశ్వశక్తితో లైఫ్ మారటానికి మన సబ్ కాన్షియస్ మనసు ద్వారా బ్లూ ప్రింట్స్ విషయంలోకి ఎలా పంపించాలి, అనేక విషయాలు ఉంటాయి. ఇకపోతే పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి, 1 to 1. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి 1 to 1 కూడా నేర్చుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఆన్లైన్ ప్రతి నెల మెడిటేషన్ అడ్వాన్స్డ్ క్లాసెస్ ఉంటాయి ఆన్లైన్ ద్వారా. అట్లా ఏ క్లాస్కైనా, మ్యారేజ్కైనా, అప్పులు తీరటానికైనా, ఒక కొత్తగా లైఫ్ని క్రియేట్ చేసుకోవాలి, ఈ ప్రపంచంలో ఇతరుల కంటే భిన్నంగా ఒక సెలబ్రిటీగా ఎదగాలి, ఒక సంపన్నురాలుగా, సంపన్నుడిగా మనకంటూ ఒక స్పెషల్ ఫేమ్ నేమ్ ఉండాలని అనుకుంటే, కొత్తగా జీవించాలి, అందరి చేత అప్రిసియేషన్ చేయించుకోవాలి, ఒక విలువైన జీవితాన్ని జీవించాలి ప్రపంచంలో అనుకున్నప్పుడు ఆ అవకాశాలు మన దగ్గరికి ఎట్లా వస్తే అలా ఎవరెవరి జీవితాలు మారే ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఇంకా సబ్జెక్ట్లోకి వెళితే how to most powerful mirror technique అంటే మనం మన అద్దంలో మనం కనిపిస్తాం. చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అయిన తర్వాత ఊరికే హడావిడిగా చూసుకుని వెళ్ళిపోతుంటారు చాలా మంది. మిర్రర్ టెక్నిక్ చేయమన్నాం కదా అని అఫర్మేషన్ లాగా చదివేసి వెళ్ళిపోతుంటారు. అక్కడ ఫీలింగ్స్ యాడ్ అవ్వట్లేదు, ఎనర్జీ లెవెల్స్ రిలీజ్ అవ్వట్లేదు.
మీరంటే మీకే ఇష్టం లేకపోతే మీకోసం మీకే కనీసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మీ గొప్ప వాళ్ళని అద్దం ముందు మిమ్మల్ని పొగుడుకోకపోతే లైఫ్ ఎప్పటికీ మారదు. తెలివి లేకుండా, ఐడియాస్ రాకుండా లో వైబ్రేషన్లోకి వెళ్ళిపోతుంటారు చాలా మంది. ఒకడు టాలెంట్ అనేది బయటకు వస్తుందంటే మన సబ్ కాన్షియస్ మనసు, మనలోని ఆత్మ ఆ మిర్రర్లో మన రూపంలో కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఇంప్రెస్ చేయాలి. మీ ఆత్మ మీలో ఉన్నటువంటి వేల కోట్ల సంవత్సరాల నుంచి ఇప్పుడు మనలో ఉన్న ఆత్మని ఇంప్రెస్ చేసేలాగా మిమ్మల్ని మీరు పొగిడినట్టు ఈ ప్రపంచంలో ఎవరు పొగడకూడదు. చూస్తే ఎంత క్యూట్ గా ఉన్నావు నువ్వు అని ఫ్రెష్ అయిన తర్వాత, రెడీ అయిన తర్వాత ఒకసారి అద్దంలో కనీసం వైబ్రేషన్స్ వచ్చేలాగా, మీరంటే మీకు ముచ్చటేసేలాగా ఎంత బాగున్నావు వావ్ అంటూ మీరు మీకోసమే సమయం కేటాయించుకోకపోతే మీరు అత్యంత ముఖ్యమైన వాళ్ళు, ఇంపార్టెంట్ వాల్యుబుల్ పర్సన్ అని మీరు చెప్పుకోవాలి మీ పట్ల. నాకు ఈ ప్రపంచం అంతా అనుకూలంగా ఉంది, thank you so much. ప్రకృతి పంచభూతాలన్నీ నా కోసమే పనిచేస్తున్నాయి. నా కుటుంబ సభ్యులు, కొలీగ్స్, ఆఫీస్ స్టాఫ్, లేకపోతే మీరు జాబ్లు ఎక్కడ పనిచేస్తున్నారు, బిజినెస్, అక్కడ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. నేను ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మనస్ఫూర్తిగా అక్కడ మనసు పెట్టి చెప్పేటప్పుడు వైబ్రేషన్స్ వచ్చేలాగా, ఎనర్జీ లెవెల్స్ రిలీజ్ అయ్యేలాగా ప్రేమతో మిమ్మల్ని మీరే ముద్దు పెట్టుకోవచ్చు అద్దంలో. మీరంటే మీకే ఇష్టం లేకపోతే ఈ ప్రపంచం మిమ్మల్ని ఎట్లా ఇష్టపడుతుంది? మీరు ఆత్మశుద్ధి చేసుకోకపోతే, అడ్డుకుంటున్న నెగిటివ్స్ ని తొలగించకపోతే ఆ శరీరాన్ని అది పాడు చేస్తుంది. ఏమీ రాకుండా, ఆ ఎనర్జీ లెవెల్స్ రిలీజ్ అవ్వకుండా, ఆరా పెరగకుండా, ఆ క్యూట్ బొమ్మలాగా రెడీ అయ్యే అమ్మాయి అంత అందంగా గంతులు వేస్తూ ఉండకుండా, డిప్రెషన్ లోను, ఏడుపులోను, బాధలోను, ఆ బిజినెస్ కి అవకాశాలు రాకుండా, ఆ జాబ్ రాకుండా అడ్డుకుంటా ఉంటాయి నెగిటివ్స్. అందుకని మీ ఆత్మతో చెప్పాలి, నాలోని దైవశక్తి ఇంత అందంగా నన్ను సృష్టించావు, తిరిగి ఇంకా యంగగా, ఇంకా ఆరోగ్యంగా, ఇంకా సంపన్నురాలుగా, సంపన్నుడిగా నేను కోరుకునే లైఫ్ పార్ట్నర్తో ఈ అందమైన ప్రపంచంలో నేను కోరుకున్న అద్భుతమైన ఇంట్లో నగలతో, డబ్బుతో, ఆరోగ్యంతో, ఇతరులకి ప్రేమ పంచుతూ, ప్రపంచాన్ని ప్రేమిస్తూ అంత అద్భుతంగా తిరిగి నన్ను పునఃసృష్టి చేస్తావు. I love you so much, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ క్యూట్గా, ఇష్టంగా కనీసం 21 సార్లు చెప్పాలి. I'm sorry, please forgive me, thank you, I love you. మీరు మాట్లాడుతుంటే మీలో వైబ్రేషన్స్ అనే ప్రేమను రిలీజ్ చేయాలి. 5 సెన్స్ ఫీల్ అవ్వాలి. ఫీలింగ్స్, అనుభూతులు, యాక్షన్స్, ఇష్టము, ప్రేమ రావాలి. ఆ ఇష్టంతో కూడుకున్న ఎనర్జీ కూడా రావాలి. అప్పుడు ఖచ్చితంగా మీ ఆత్మ, ఆ దైవశక్తి ఇంప్రెస్ అవుతుంది. ఆ బ్లూ ప్రింట్ నే విశ్వంలోకి పంపిస్తుంది. నేను సంపన్నుడిని, సంపన్నురాలిని, నాకు అడ్డు తగులుతున్న వాటిని తీసేయవా ప్లీజ్, నాలోని మహోన్నతమైన శక్తి, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ క్యూట్గా ఒక ఫ్రెండ్, ఒక లైఫ్ పార్ట్నరు, బాగా ఇష్టపడ్డ అమ్మో నాన్నో చెల్లో అక్కో, మీరు ప్రాణంగా ప్రేమించే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతోనూ మీకు ఇష్టమైతే ఎంత బాగా మాట్లాడతారు. సో అంత బాగా మీ ఆత్మతో ఆ ఫీలింగ్స్ ని, యాక్షన్స్ ని, అనుభూతిని రిలీజ్ చేస్తూ ముచ్చట పడిపోతూ ప్రపంచాన్ని జయించినట్టుగా అలా మాట్లాడాలి. చూడండి, కొద్ది రోజుల్లో మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. రాకుంటున్నా ఉన్న జాబ్ వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది, మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మీరు మాట్లాడితే ఆ కంపెనీ యాజమాని ఇంప్రెస్ అవుతుంది. ఇలాంటి వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నామంటూ ఆన్ the spot లో ఎక్కువ ప్యాకేజీతో మీకు శాలరీ ఇస్తారు. ఇది జరిగి తీరుతుంది అనమాట. మనలోని దైవశక్తికి సైంటిస్టులను చేయటం తెలుసు, రాకెట్ ని కనిపెట్టి విశ్వంలో పంపించడం తెలుసు, విమానాలను కనిపెట్టడం తెలుసు, ఏ జబ్బుకైనా మందు కనిపెట్టడం తెలుసు. రాజుల కాలంలో ఆస్తులు, నిధులు ఏ భూమిలో ఏ ప్లేస్ లో ఎక్కడున్నాయో కూడా, ఏ మందు ఏదైనా ఈ ప్రపంచంలో నువ్వు కనిపెట్టాలనుకున్న కొత్త టెక్నాలజీతో సహా ప్రతీది కనిపెట్టేలాగా అంత జ్ఞానాన్ని ఇస్తుంది. మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. చాలా విషయాల్లో నేను చెప్పాను, విశ్వ నియమాల్లో ఉన్నాయి. మిమ్మల్ని మీరు ప్రేమించకపోతే ప్రపంచం ప్రేమించదు. మీ నుంచి ప్రేమ అనే ఎనర్జీని ప్రపంచంలో విడిచిపెట్టకపోతే అటు నుంచి తిరిగి రాదు. మనం ఇవ్వండి పొందండి అంటే డబ్బు రావాలంటే డబ్బు దానం చేయాలి, ప్రేమ కావాలంటే ప్రేమని విడుదల చేయాలి. శరీరం అంతా కూడా వైబ్రేషన్స్ తో నేనంటే నాకు ఎంతో ఇష్టం, thank you అంటూ మిమ్మల్ని మీరు ముద్దు పెట్టుకోవాలి. అక్యూట్ గా రెడీ అయినప్పుడు, మీరు మాట్లాడుతున్నప్పుడు, మీ హృదయం అంతా ఉప్పొంగిపోతున్నప్పుడు, ఆ ప్రేమ ఎనర్జీని రిలీజ్ చేస్తున్నప్పుడు ఆ ఆత్మ ఇంప్రెస్ అవుతుంది. అడ్వాన్స్డ్ మిర్రర్ టెక్నిక్ అంటే ఇదే, advanced most powerful mirror technique. ఎలా పడితే అలా మాట్లాడకూడదు. మీకోసం మీరు సమయాన్ని కేటాయించి మీ యొక్క అంతరాత్మతో, మీలో మీ కనిపిస్తున్న ప్రతిబింబమైన మిర్రర్లో ఉన్న మీ యొక్క మహారాజు మహారాణి మీరు, మీరు విలువైన వారు, మీరు వెలకట్టలేని వారు. ఎవరో విమర్శించారని బాధపడుతూ కుంగిపోతూ మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. మీలోని ఆత్మవిశ్వాసాన్ని, మీలోని అంతరాత్మకు చెప్పి వెలుగు తీయమని, నేను ఏ రంగంలో అభివృద్ధి చెందుతానో నాలోని దైవశక్తి నీకు ముందే తెలుసు. నేను ఏ దేశంలో, ఏ ఏరియాలో, ఏ ప్రాంతంలో ఎక్కడ బిజినెస్ పెడితే సక్సెస్ అవుతానో, ఏ బిజినెస్ పెట్టాలో నువ్వే నాకు మార్గనిర్దేశం చేస్తావు. నీలోని అంతులేని జ్ఞానానికి నాలో ఉన్న ఓ మహోన్నతమైన శక్తి, thank you so much. నీ పట్ల నేను గాఢమైన విశ్వాసాన్ని, ప్రేమని వ్యక్తం చేస్తున్నాను, నిన్ను నమ్ముతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ముచ్చటగా ప్రేమగా ఎనర్జీ లెవెల్స్ రిలీజ్ చేస్తూ ఎంత క్యూట్ గా మాట్లాడతారో, మీకేం కావాలో అవి ఇచ్చినట్టుగా, మీకున్న అప్పులు తీరిపోయినట్టుగా, ఆ అప్పు తీరిపోయే మార్గాన్ని చూపించి ఆ సమస్య నుంచి నన్ను విముక్తిని చేశావు. ఎందుకు? ఆ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, డబ్బు, సంపదలు తీసుకురావటం ఆత్మకు తెలుసు. ఎవరిని ఇంప్రెస్ చేయాలి, తనలోని మేధస్సు, ఆ మేధస్సు ఇంకొక మేధస్సుతో కమ్యూనికేట్ చేసి ఎలా ఇంప్రెస్ చేయాలి, మీ యొక్క తెలివితేటల్ని అక్కడ ఎలా ప్రదర్శించాలి, అలా అవకాశాల వెల్లువ మీ దగ్గరికి ఎట్లా రావాలి, థామస్ ఎడిసన్ కరెంట్ కనిపెట్టడానికి ఎలాంటి ఆ జ్ఞానాన్ని ఇచ్చింది, రైట్ సోదరులకి విమానాలు కనిపెట్టే ఇంజిన్ తయారు చేయడానికి ఎలాంటి అంతులేని జ్ఞానాన్ని ఇచ్చింది, ఒక రోండా బార్న్ చనిపోతామనుకున్న ఆమెకి ఇప్పుడు అమెరికాలో అత్యంత సంపన్నురాలుగా, విలువైన వ్యక్తిగా, అనేక కోట్ల మందికి ఒక మార్గదర్శిగా ఎట్లా నిలిచింది, ఒక Bob Proctor international motivational speaker, ఒక మార్ఫీ జోసెఫ్ మార్ఫీ, అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళకి ఆ బుక్ రాయటానికి ఆ జ్ఞానాన్ని ఇచ్చి అది కోట్లలో డాలర్లో సేల్స్ అయిపోయేలా చేసింది. తను అడిగితే జోసెఫ్ మార్ఫీ గారు the science of getting book ఆ డి వాలెస్ బాటిల్ అడిగితే, అంటే ఎవరికైనా జ్ఞానం ఉంటుంది, ఎవరికి వాళ్ళే నాకు తెలివి లేదు, నేను నాకు అంత శక్తివంతుణ్ణి కాదు అంటూ కించపరుచుకుంటూ ఉంటారు. మీరు ప్రభువులు, గొప్పవారు, విలువైన వారు. నిజంగా ఫ్రెండ్స్ గుర్తించండి, మీరు ఒక డైమండ్ కంటే విలువైన వారు. ఎందుకు మీ జ్ఞానాన్ని మీరే వెలుగు తీయకుండా మాట్లాడుతున్నారు? నాకు తెలివి లేదు, ధైర్యం సరిపోవట్లేదు, శక్తి లేదు అంటున్నారు. అప్పుడు ఆ జ్ఞానం ఏమవుతుంది? కిందకి వెళ్ళిపోతుంది, తొక్కేయబడడం జరుగుతుంది. మీరు చెప్పండి, మీ ఆత్మతో ప్రేమగా మాట్లాడండి. నాకు చాలా జ్ఞానం ఉందని ఒక గురువు చెప్తున్నారు, ఆ జ్ఞానం ఏంటో నాకు చూపించవా please, I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా చెప్పండి. నాకు ఏ రంగంలో నేను డెవలప్ అవుతానో, నా తెలివితేటల్ని, నా మాట తీరుని, నా క్రియేటివిటీని ఎక్కడ బయట పెట్టాలో, నేను ఎందుకు పనికొస్తానో నువ్వే నాకు మార్గనిర్దేశం చేస్తావు. తప్పకుండా నిన్ను నమ్ముతున్నాను. Thank you. నాలోని దివ్య ఆత్మ, నాలోని ఇన్నర్ చైల్డ్, నా గొప్ప మేధస్సు, నా అంతరాత్మ, నా soul, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. ఈ అప్పు నన్ను బాధిస్తున్నది ఒక వ్యక్తి ద్వారా, దీని ద్వారా నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, నీకు తెలుసు. దాని నుంచి నువ్వే నన్ను అది తీరిపోయేలాగా అతనికి చెల్లించేసి ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు కలిగి ఉండేలాగా నువ్వే నాకు మార్గాన్ని చూపిస్తావు, ఆ అవకాశాలు నాకే ఇస్తావు, దీని నుంచి నన్ను విముక్తిని చేస్తావు, నీకు సాధ్యం కానిదంటూ ఏమి లేదు. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ, మీకు ఆరోగ్యం కావాలా, నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో పునఃసృష్టి చేశావు అంటూ, ఒకప్పుడు మీరు ఎంత బాగున్నారో దాని ఇమేజ్ని ఇప్పుడు తలుసుకోవాలి. తలుసుకుని అట్లా నన్ను పునఃసృష్టి చేశావు, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీ మాటలు మంత్రముగ్ధులు అవ్వాలి. మీరే ముచ్చట పడిపోవాలి. అంత క్యూట్ గా, ప్రేమగా, ఒంటరిగా మీతో మీరే మాట్లాడుకుంటే అద్దంలో చూసి ఆ అడ్వాన్స్డ్ మోస్ట్ పవర్ఫుల్ ఆ మిర్రర్ టెక్నిక్ తూ హోపోనోపోనో యాడ్ చేస్తూ చెబుతూ మీరు పులకించిపోతూ హ్యాపీగా నైట్ కూడా మిర్రర్ టెక్నిక్ చేసుకుని పడుకుని చూడండి. పొద్దుటికల్లా మీలో ఒక కొత్త వ్యక్తి మారతారు. ఉత్తేజం ఉరకలేస్తూ ఉంటుంది, ఎక్కట్లేని జ్ఞానం కనిపిస్తూ ఉంటుంది.
అలా మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా, విలువైన వ్యక్తిగా, ప్రభువుగా, రాణిగా తీర్చిదిద్దుతుంది మీరు నమ్మినప్పుడు. మన ఆత్మకి ఇంత శక్తి ఉందా అంటే ఒక గురువు చెప్పేదాకా తెలియదు చాలా మందికి. ఎస్, ఉంది. దాని శక్తి 7 మహానగరాలకు విద్యుత్తును అందించే అంత వారం రోజుల పాటు అంత పవర్ఫుల్ శక్తి. సో దానికి సాధ్యం కానిదంటూ లేదు. ఒక వ్యక్తిని హై లెవెల్ తీసుకెళ్ళటానికి ఆ జ్ఞానాన్ని వెలికి తీస్తుంది అనమాట. ఆ కణాలన్నింటినీ శరీరంలో చచ్చిపడిపోయిన ప్రతి దాన్ని పునఃసృష్టి చేస్తుంది మన దివ్య ఆత్మ. అలా అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతూ చనిపోయే స్టేజ్ లో అన్ని విరిగిపోయిన అతన్ని ఆత్మే తిరిగి అతుక్కునేలా చేసింది. ప్రతి పార్ట్ అతుక్కునేలా చేసింది. అతను కోరుకున్న దైవం దగ్గరికి తీసుకెళ్ళింది ఆ క్రిస్మస్ రోజున. మీరు నమ్మితే అద్భుతాలు జరుగుతాయి డియర్ ఫ్రెండ్స్. ఎవరిని దేహి అని మీరు ఎవరి మీద డిపెండ్ అవుతూ దానికి హెల్ప్ చేయమని, దీనికి హెల్ప్ చేయమని, నాకు ఐడియా రావట్లేదు చెప్పండి అని మీరు ఎప్పుడైతే డిపెండ్ అవుతూ ఉంటారో మీ ఆత్మ మీకు తెలివి లేకుండా అందరి మీద ఆధారపడేలా చేస్తుంది. మీరే ఒకరికి ఐడియా ఇచ్చే స్టేజ్ లో ఉండాలి. ఎస్, అలా కలలు కంటూ పడుకోవాలి. అలా మీ దివ్య ఆత్మతో చెప్పండి, నేను అనేక మందికి ఉపయోగపడే జ్ఞానాన్ని నాకు ఇస్తావు, అంతులేని జ్ఞానాన్ని వెలికి తీస్తావు నా నీ ద్వారా. మీరేం అవ్వాలనుకుంటున్నారో ఆ రంగంలోకి అడుగు పెట్టేలాగా మీ ఆత్మతో మాట్లాడండి. అడ్డుకుంటా నేను నెగిటివ్ని తీసేయమని, శుద్ధి చేయమని ప్రేమతో నాలో దైవశక్తి నేను అభివృద్ధి చెందటానికి ఏదైతే అడ్డుపడుతుందో ఆ ఫ్రేమ్స్ ని తీసేవా please, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక 21 డేస్ టైమ్స్ కనీసం చెప్పండి. మీకోసం సమయం కేటాయించుకోండి. ఆ స్నానం చేసిన ప్రతిసారి ఫ్రెష్ అయిన తర్వాత కనీసం 5 నిమిషాలు క్యూట్ గా ప్రేమగా ఎంత సమస్యలున్నా సరే వదిలేసి వాటన్నిటిని తీసేసే శక్తి మనలోనే ఉంది. ఆ ఆత్మకి చెప్పండి, అవి ఆ టెన్షన్, ఆ ప్రెజర్ అంతా తీసేసావు, ఆ సులభంగా మనీ వచ్చేలా చేసి ఈ సమాజంలో నన్ను గౌరవప్రదంగా అనేక మందికి ఉపయోగపడే ఒక గొప్ప వ్యక్తిగా నన్ను తయారు చేస్తావు, నేను నమ్ముతున్నాను. Thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ పులకించిపోతూ చాలా ఇష్టంగా మాట్లాడండి. అంటే ఇంతవరకు మీరు ఆ ఇష్టాన్ని ఎక్కడా ప్రదర్శించి ఉండకూడదు, అంతగా ఇష్టపడాలి మిమ్మల్ని. చూడండి, మీ శరీరం సౌందర్యంగా మారుతుంది. లోపలున్న నెగటివ్ ఈ ఆనందాన్ని తట్టుకోలేక దానికదే పారిపోతుంది. ఈ ప్రపంచం కుట్ర చేసైనా మీ జీవితాన్ని ఖచ్చితంగా తీర్చిదిద్దుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం బాగుండాలి. ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ జీవితంలో కోరుకున్న ప్రతిదీ ఈజీగా పొందాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తూ thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అనుకుంటూ ఒక సాంగ్ లాగా మనసులో అనుకుంటూ ఉండాలి. మీరు పడుకునేటప్పుడైనా సరే, మీరు ఉద్యోగానికి వెళ్తున్నప్పుడైనా సరే, మీరు ఏదైనా సాధించాలని బయలుదేరుతున్నప్పుడైనా సరే, I'm sorry, please forgive me, thank you, I love you అంటే ఆటంకాన్ని తీసేస్తుంది అనమాట, వ్యతిరేకతని తీసేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మనం పొగుడుతూ మన ఆత్మని నమ్ముతూ విశ్వసిస్తూ ఆటంకాలు తీసేవా please, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో. ఈ సబ్జెక్ట్ లో కేవలం నమ్మకమే ఇంపార్టెంట్.
అదర్వైజ్ దానికి అంత ఇది లేదు. ఎంత నమ్ముతారో అంత తొందరగా అద్భుతాలు జరుగుతాయి. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.